తెలంగాణ మరియు నల్గొండ స్వర్ణకారుల జీవన శైలి నాలుగు యుగాలలో కృత, త్రేత, ద్వాపర, కలి విభిన్నంగా ఉండేది. కానీ వారు తమ కళను ప్రతి యుగంలో కొనసాగిస్తూ తమకంటూ ఒక ప్రత్యేకతను నిలబెట్టుకున్నారు. విశ్వకర్మ లేనిదే విశ్వం లేదు అన్నది ఒక ప్రసిద్ధ తెలుగు సామెత. ఇది విశ్వకర్మ అంటే దేవాదిదేవుడిగా పరిగణించబడతాడు మరియు అతని శిల్పి నిర్మాణం చేసిన విశ్వం లేకపోతే ఏమీ లేదు అనే ఆలోచనను వ్యక్తం చేస్తుంది. విశ్వకర్మ అంటే సృష్టికారకుడైన దేవుడిగా భావించబడతాడు. అందువల్ల అతని ఉనికి లేకపోతే విశ్వం ఉనికిలో ఉండదు అని ఇక్కడ అర్థం. ఈ పదాలు విశ్వకర్మలు, స్వర్ణకారులు యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తూ వారి కార్యాచరణ లేకపోతే ప్రపంచం ఎలా ఉంటుందో తెలియజేస్తాయి. ఇది విశ్వకర్మలు లేకుండా విశ్వం స్థాపితం కావడం అసాధ్యం అన్నది సూచిస్తుంది. ఒకటి. కృతయుగం, సత్యయుగం, సంస్కృతి. ఈ యుగం ధర్మం మరియు నిజాయితీ కాలంగా చెప్పబడింది. సమాజం ఎంతో శాంతియుతంగా ఉండేది. అందులో స్వర్ణకారులు కూడా సత్యప్రవృత్తితో పనిచేసేవారు. జీవన శైలి స్వర్ణకారులు దేవాలయాలకు మరియు దేవతల కోసం పూజా వస్తువులు మరియు ఆభరణాలు తయారు చేసేవారు. వారి పని అత్యంత పవిత్రంగా భావించబడేది, ముఖ్యంగా బంగారంతో దేవతలను అలంకరించడం. ఆభరణాలు ఈ సమయంలో సృష్టించిన ఆభరణాలు ప్రాకృతమైనవిగా ఉండేవి, దేవతలకు చేయబడిన తపస్సు లక్షణాలుగా భావించేవి. రెండు. త్రేతాయుగం సంస్కృతి. ఈ యుగం రామాయణ కాలంతో అనుబంధమై ఉంది. సమాజంలో రాజుల, రాణుల మరియు సామంతుల ముఖ్య పాత్ర ఉంది. రాజసభలు, రాజ్యాలు సుస్థిరంగా ఉండేవి. జీవన శైలి విశ్వకర్మలు, స్వర్ణకారులు రాజకుటుంబాల అవసరాలను తీరుస్తూ రాజులను ఆభరణాలతో అలంకరించడం ప్రధానంగా చేసేవారు. కళాత్మకంగా ఉన్న నగలు, బంగారు కిరీటాలు రాజ్య సౌభాగ్యాన్ని, అధికారాన్ని సూచించేవి. ఆభరణాలు, హారాలు, కంకణాలు, వడ్డనాలు, బంగారు కిరీటాలు రాజకుటుంబాలకు ప్రత్యేకంగా రూపొందించబడినవి. మూడు. ద్వాపర యుగం సంస్కృతి. ఈ యుగం మహాభారతం కాలానికి సంబంధించినది. రాజుల మధ్య యుద్ధాలు, కుల వివాదాలు, సాంప్రదాయాల మధ్య విభేదాలు ఎక్కువగా ఉండేవి. జీవన శైలి విశ్వకర్మలు, స్వర్ణకారులు ఆర్థికంగా కూడా మరింత సుస్థిరత సాధించారు. పాండవులు మరియు కౌరవుల కాలంలో రాజులు ఎక్కువగా బంగారు ఆభరణాలను, బంగారు కిరీటాలు ధరించడం ఆనవాయితీగా మారింది. ఆభరణాలు, వజ్రాలు, మాణిక్యాలు మరియు రత్నాలతో తయారైన అత్యంత విలువైన ఆభరణాలు రాజ్యాలకు చిహ్నంగా ఉపయోగించబడేవి. నాలుగు. కలియుగం సంస్కృతి. ప్రస్తుతం ఉన్న యుగం ఆధునికత మరియు సాంకేతికతతో కలిపిన జీవన శైలి. ప్రజలు ఆధునికతను సాంప్రదాయాలతో కలిపి దృష్టి చూపుతున్నారు. జీవన శైలి స్వర్ణకారులు ఇప్పటికీ తమ కళను కొనసాగిస్తూ ఆధునిక డిజైన్లు మరియు సాంప్రదాయ నగలను తయారు చేస్తున్నారు. సమాజంలో వివాహాలు, పండగలు మరియు ఇతర వేడుకల కోసం ప్రత్యేక ఆభరణాలు తయారు చేయడంలో నైపుణ్యం ప్రదర్శిస్తున్నారు. ఆభరణాలు, ఆధునిక డిజైన్లతో కూడిన సాంప్రదాయ ఆభరణాలు, పెళ్లి ఆభరణాలు మరియు వజ్రాలు, రత్నాలతో కూడిన విలాసవంతమైన నగలు. తెలంగాణ మరియు నల్గొండ స్వర్ణకారులు ప్రతి యుగంలో వారి కళను అనుసరించి వారి జీవన విధానాన్ని సృష్టించారు. ప్రతి యుగంలోనూ వారు తమ కళకు కొత్త రూపాన్ని ఇచ్చారు. స్వర్ణకారులు, వీరిని విశ్వబ్రాహ్మణులు అని కూడా పిలుస్తారు. వీరి కులదైవం శ్రీ శాంభవి దేవి అమ్మవారు. సంప్రదాయంగా బంగారు ఆభరణాలు తయారు చేయడంలో మేటివారు. వీరు వజ్రాలు, రత్నాలతో కూడిన విలాసవంతమైన ఆభరణాలు, వివాహాల్లో ముఖ్యమైన ఆభరణాలు చేసేవారు. వారి కళలో ఉన్న నైపుణ్యం, అంకితభావం, సంప్రదాయ విలువలు వారిని ప్రత్యేకంగా నిలబెట్టాయి. తెలంగాణ మరియు స్వర్ణకారుల సంప్రదాయాలు. ఒకటి. పుస్తె మట్టెలు మరియు వజ్రాలు, రత్నాలతో కూడిన విలాసవంతమైన ఆభరణాలు. ఈ ఆభరణాలు వివాహాల్లో ముఖ్యంగా వధువులు ధరించే సంప్రదాయపు నగలు. వీటిని స్వర్ణకారులు అత్యంత శ్రద్ధగా తయారు చేస్తారు. ప్రతి రత్నం, మణులు, మాణిక్యాలులతో ప్రతి డిజైన్ జీవితాంతం నిలిచేలా మరియు అందాన్ని ప్రతిబింబించేలా చేస్తారు. రెండు. పెళ్లి ఆభరణాలు. వివాహాల్లో వధూవరులు ధరించే హారాలు, కంకణాలు మరియు ఇతర సంప్రదాయ వజ్రాలు, రత్నాలతో కూడిన విలాసవంతమైన ఆభరణాలు తమ సాంప్రదాయాలకు ప్రతీకగా, కుటుంబ సంప్రదాయాలకు గుర్తుగా తయారు చేయబడతాయి. వీటిని పండుగలు మరియు ప్రత్యేక సందర్భాలలో కూడా ధరించడం ఆనవాయితీగా ఉంది. కుటుంబ జీవనం. స్వర్ణకారులు వందల, వేల సంవత్సరాల పాటు ఒక్కటిగా జీవించేవారు. అంటే వారు తమ కుటుంబాల్లో అంకితభావంతో ఒకరినొకరు ఆదరిస్తూ, సాంప్రదాయాలకు విలువనిస్తూ కలిసి ఉంటారు. వారి సంప్రదాయాలు మరియు కళకు గౌరవమిస్తూ తరాల తరబడి వారసత్వంగా ఆహార్యం కొనసాగిస్తారు. వారి కష్టపడి పనిచేయడం, కుటుంబానికి ప్రాముఖ్యత ఇవ్వడం, సంప్రదాయ ఆభరణాలను చేయడం వల్ల వారు జీవితాంతం సంతోషంగా, సమగ్రతతో జీవించగలిగేవారు. స్వర్ణకారులు, విశ్వబ్రాహ్మణులు సంప్రదాయంగా వజ్రాలు, రత్నాలతో కూడిన విలాసవంతమైన ఆభరణాలు, పెళ్లి ఆభరణాలు తయారు చేస్తారు. ఈ ప్రత్యేక ఆభరణాలు వారి కళాత్మక నైపుణ్యంతో రూపొందించబడతాయి. ఇవి పెళ్లిళ్లలో ప్రత్యేకమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఈ విధంగా స్వర్ణకారుల చేతి ఆభరణాలు వారి కుటుంబ బంధాన్ని, సంప్రదాయాన్ని మరియు ఐక్యతను ప్రతిబింబిస్తాయి. ఈ సంప్రదాయాలు మరియు ప్రత్యేక ఆభరణాలు ఆ దంపతుల బంధం తరతరాల పాటు నిలిచిపోవడానికి కారణమవుతాయి. స్వర్ణకారుల, విశ్వబ్రాహ్మణులు సంప్రదాయంగా వజ్రాలు, రత్నాలతో కూడిన విలాసవంతమైన ఆభరణాలు, పెళ్లి ఆభరణాలు చేపించేవారు. అందుకే ఆ దంపతులు ఒక వంద సంవత్సరాలు ఒక్కటిగా ఉండేవారు. వారు కుటుంబంతో జీవితాంతం సంతోషంగా ఉంటారు. స్వర్ణకారులకు మరియు కార్పొరేట్ గోల్డ్ షోరూంలకు మధ్య తేడా అనేక కోణాల్లో ఉంది. ప్రధానంగా నగల తయారీ, వ్యాపార విధానం, ధరలు మరియు పన్ను సంబంధిత విషయాల్లో. ఒకటి. స్వర్ణకారులు పరంపరాగత కళాత్మకత. స్వర్ణకారులు తరాల వారసత్వంగా వచ్చిన కళను ఉపయోగించి అత్యంత ప్రతిభతో నగలను తయారు చేస్తారు. ప్రత్యేకమైన డిజైన్లు, సంప్రదాయాలకు అనుకూలంగా ఉండే నగలు తయారు చేస్తారు.
తయారీ ఛార్జీలు. స్వర్ణకారులు సాధారణంగా తక్కువ తయారీ ఛార్జీలు వసూలు చేస్తారు. కస్టమర్తో నేరుగా చర్చించడం వల్ల వారు కొన్నిసార్లు ప్రత్యేక తగ్గింపులు కూడా ఇస్తారు. వ్యక్తిగతీకరించిన సేవ. స్వర్ణకారులు కస్టమర్ అభిరుచులకు అనుగుణంగా ప్రత్యేకమైన వజ్రాలు, రత్నాలతో కూడిన విలాసవంతమైన ఆభరణాలు, నగలను తయారు చేస్తారు. ఇది కస్టమర్కు ప్రత్యేకమైన మరియు వ్యక్తిగత డిజైన్లను అందిస్తుంది. ఇది కస్టమర్కి ప్రత్యేకంగా చేర్చే, వారి అభిరుచులకు అనుగుణంగా ప్రత్యేకంగా రూపొందించిన నగలను పొందే అవకాశం కల్పిస్తుంది. జీఎస్టీ గురించి చెప్పినట్లు, స్వర్ణకారులు సాధారణంగా చిన్న వ్యాపారాలు కావడంతో కొన్నిసార్లు జీఎస్టీ రహిత ఆఫర్లను లేదా తగ్గింపు ధరలను అందించవచ్చు. కానీ జీఎస్టీ చెల్లించాల్సిన పరిస్థితుల్లో సాధారణంగా మూడు శాతం విధించబడుతుంది. స్వర్ణకారులు ఆర్డర్కి అనుగుణంగా లేదా కస్టమర్ అభిరుచులకు అనుగుణంగా నగలను తయారు చేస్తారు. ఇది కస్టమర్కి ప్రత్యేకమైన మరియు ప్రత్యేక డిజైన్లను పొందే అవకాశం కల్పిస్తుంది. పన్ను జీఎస్టీ. స్వర్ణకారులు సాధారణంగా చిన్నగా నిర్వహిస్తారు కాబట్టి కొన్ని సందర్భాల్లో జీఎస్టీ లేని ఆఫర్లను లేదా తగ్గింపు ధరలను అందిస్తారు. జీఎస్టీ చెల్లించాల్సిన పరిస్థితిలో అది మూడు శాతం ఉంటుంది. కస్టమర్కి లాభాలు. తెలంగాణ మరియు నల్గొండ స్వర్ణకారుల వద్ద తక్కువ తయారీ ఛార్జీలు కస్టమర్కి ధన సంబంధంగా ప్రయోజనం కల్పిస్తాయి. వివిధ ఆప్షన్లు. స్వర్ణకారులు కస్టమర్కి మరింత వెసులుబాటు కల్పించి వారి అభిరుచులకు అనుగుణంగా నగలు తయారు చేస్తారు. పన్ను తగ్గింపులు. కొన్ని సందర్భాల్లో స్వర్ణకారుల వద్ద పన్ను తగ్గింపులు లేదా జీఎస్టీ లేని ఆఫర్లు లభ్యమవుతాయి. ఇది ఖర్చులను తగ్గిస్తుంది. స్వర్ణకారుల వద్ద కూడా బిఐఎస్ తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ గోల్డ్ మరియు వజ్రాలు, రత్నాలతో కూడిన విలాసవంతమైన ఆభరణాలు, రత్నాల సర్టిఫికేషన్లతో నగలు లభిస్తాయి. అంటే నాణ్యతపై పూర్తి విశ్వాసం కలిగి ఉంటారు. ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు. ఒకటి, హాల్మార్క్ సర్టిఫికేషన్. హాల్మార్క్ అనేది బంగారు ఆభరణాలలో నాణ్యతకు ధృవపత్రం. ఇది బిఐఎస్ ద్వారా జారీ చేయబడుతుంది. స్వర్ణకారులు కూడా బిఐఎస్ తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ గోల్డ్ సర్టిఫికేట్ ఉన్న బంగారు ఆభరణాలు తయారు చేస్తారు, విక్రయిస్తారు. ఇది ఆభరణంలో తొంభై ఒక్క పాయింట్ ఆరు శాతం స్వచ్ఛమైన బంగారం ఉందని నిర్ధారిస్తుంది. ఇది కస్టమర్కు నాణ్యతపై పూర్తి విశ్వాసం కల్పిస్తుంది. రెండు, రత్నాల సర్టిఫికేషన్. రత్నాల నాణ్యతను నిర్ధారించడానికి రత్నాల సర్టిఫికేషన్ చాలా ముఖ్యం. స్వర్ణకారులు కూడా రత్నాలు జెమోలాజికల్ ఇన్స్టిట్యూట్ లేదా ఇతర ధృవపత్రాల ద్వారా ధృవీకరించబడిన రత్నాలను వాడతారు. రత్నాల స్వచ్ఛత, కరతకం మరియు రంగు వంటి అంశాల ఆధారంగా సర్టిఫికేషన్ ఇవ్వబడుతుంది. ఇది కస్టమర్కి రత్నం నాణ్యతపై స్పష్టతను ఇస్తుంది. సారాంశం: తెలంగాణ మరియు నల్గొండ స్వర్ణకారులు కూడా హాల్మార్క్ గోల్డ్ మరియు ధృవీకరించిన రత్నాలతో నగలు రూపొందిస్తారు. అంటే కస్టమర్కి నాణ్యత మరియు నిజాయితీపై పూర్తిగా విశ్వాసం ఉంటుంది. రెండు, కార్పొరేట్ గోల్డ్ షోరూంలు.
విస్తృత పరిధి. కార్పొరేట్ షోరూంలు అధిక విస్తృతంగా నిర్వహించబడతాయి. వీటిలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో బ్రాండెడ్ నగలు ఉంటాయి. తయారీ ఛార్జీలు. షోరూంలలో తయారీ ఛార్జీలు ఎక్కువగా ఉంటాయి. ఇవి సాధారణంగా పద్దెనిమిది శాతం నుండి ఇరవై ఐదు శాతం వరకు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఇంకా ఎక్కువగా ఉండొచ్చు. ప్రామాణికత. కార్పొరేట్ షోరూంలు బిఐఎస్ తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ గోల్డ్ నాణ్యతపై ఎక్కువ దృష్టి సారిస్తాయి. వారు నాణ్యతపై కస్టమర్కి భరోసా కల్పిస్తారు. పన్ను, జీఎస్టీ. కార్పొరేట్ షోరూంలు తప్పనిసరిగా జీఎస్టీ విశిష్టంగా మూడు శాతం పై వసూలు చేస్తారు. దీనివల్ల వారు ఖచ్చితమైన పన్ను వ్యవస్థను అనుసరిస్తారు. కార్పొరేట్ షోరూంల వద్ద ప్రామాణికత, హాల్మార్క్ మరియు రత్నాల సర్టిఫికేషన్లతో నగలు వస్తాయి. అంటే నాణ్యతపై పూర్తి విశ్వాసం ఉంటుంది. నాణ్యమైన సేవ, విశ్వసనీయతతో పాటు షోరూంలలో కొనుగోలు చేసేవారు వాహనాలు, క్యాష్ బ్యాక్ ఆఫర్లు వంటి అదనపు ప్రయోజనాలతో ఆకర్షిస్తారు. సారాంశం: స్వర్ణకారులు ధర మరియు వ్యక్తిగత డిజైన్ అవసరాలకు తక్కువ వ్యయం చేసే కస్టమర్లకు మంచివారవుతారు. కార్పొరేట్ గోల్డ్ షోరూంలు నాణ్యత, హాల్మార్క్ మరియు బ్రాండెడ్ ఆభరణాలకు ప్రాధాన్యం ఇచ్చేవారికి ఉత్తమ ఎంపిక. స్వర్ణకారుల వద్ద పెళ్లి ఆభరణాలు, వజ్రాలు, రత్నాలతో కూడిన విలాసవంతమైన ఆభరణాలు అనేవి ఎంతో ప్రాముఖ్యంగా ఉంటాయి. ఈ ఆభరణాలు వంశపారంపర్యంగా ఒక తరం నుంచి మరొక తరానికి అందుతాయి. స్వర్ణకారులు, విశ్వబ్రాహ్మణులు సంప్రదాయాలకు అనుగుణంగా ఈ నగలను ఎంతో శ్రద్ధగా, కళాత్మకతతో తయారు చేస్తారు. పెళ్లి ఆభరణాలు మాత్రమే కాకుండా ఇతర ఆభరణాలు కూడా దాంపత్య జీవితానికి, కుటుంబానికి ప్రతీకలుగా ఉంటాయి. వీరు వంశపారంపర్య సంప్రదాయాలను అనుసరించి ఈ నగలను శ్రద్ధగా రూపొందిస్తారు. నల్గొండ స్వర్ణకారుల సంస్కృతి కేవలం కళాత్మకతకే పరిమితం కాకుండా కుటుంబ బంధాలకు, సంప్రదాయాలకు గౌరవంగా పెళ్లి ఆభరణాలను తయారు చేయడం, వాటిని క్రమంగా తరాల తరబడి అందించడం వారి సాంప్రదాయ విలువలను ప్రతిబింబిస్తుంది. ఒక వంద సంవత్సరాల పాటు దంపతులుగా కలిసి ఉండటం, సంతోషంగా కుటుంబంతో జీవించడం అనేది ఒక విలువైన ఆచారం. స్వర్ణకారుల కుటుంబాలు ఒకటిగా నిలబడే ఆచారం వలన కుటుంబాలు సంక్షేమం, సామరస్యంతో జీవిస్తాయి. సారాంశం: నల్గొండ స్వర్ణకారులు తమ కళతో పెళ్లి ఆభరణాలను తయారు చేసి వాటిని దంపతుల జీవితంలో ఐక్యతకు, సంప్రదాయాలకు ప్రతీకలుగా చూసేవారు. తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిష్యాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు.
మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.